T V YouTube channel, Facebook channel, Instagram channel, Twitter channel, X వేదికగా చూస్తున్నటువంటి, వీక్షిస్తున్నటువంటి వీక్షకులకు, ఫాలోవర్స్కి, నిరంతరం మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రజలకు మరియు ప్రత్యేకంగా సబ్స్క్రైబర్స్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా స్వాగతం. అయితే ఈరోజు మనం చాలా మంచి టిప్స్ చిట్కాతో మనం ముందుకు వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా పండగలు వచ్చేటప్పుడు మన ముఖం కాంతివంతంగా, సౌందర్యవంతంగా, అందంగా కన కనబడాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాగని చాలా బ్యూటీ పార్లర్లకి, సెలూన్స్కి వెళ్ళి వాళ్ళ ద్వారా మనం కొన్ని ప్రయత్నాలు చేస్తాం. కానీ దానివల్ల మనకి అంత తేజస్సు, అంత కాంతివంతంగా, ముఖం సౌందర్యంగా ఉండదు. మార్కెట్లో వెళ్ళి సమయం వెచ్చించి డబ్బులు వేస్ట్ చేసుకొని ఇన్ని చేసినా కూడా మనకి అంత ఈ మార్కెట్లో దొరికిన దొరికిన క్రీముల వల్ల మనకైతే అంత ముఖం సౌందర్యవంతంగా ఉండదు. మనం చెప్పే ఈ వీడియో చిట్కా ద్వారా మీరు ఎటువంటి డబ్బులు వెచ్చించకుండా మీ ఇంట్లో ఉండే సామాగ్రితో మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుంటే తప్పకుండా మీకు ముఖం సౌందర్యవంతంగా, అందంగా, కాంతివంతంగా, చల్లదనంగా, ముఖం ఎంతో తేజస్సుగా మీ కనిపిస్తుంది. ఈ చిట్కా అయితే మీరు తప్పకుండా పాటించండి. మగవారైనా ఆడవారైనా ప్రత్యేకంగా పండగలు ఏవైనా ప్రత్యేక సందర్భాల్లో వచ్చినప్పుడు అమ్మాయిలు ముఖ సౌందర్యం కోసం బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. చర్మ నిగారింపు కోసం ఖరీదైన ఫేషియల్స్, క్రీములు వాడుతుంటారు. వీటి వల్ల డబ్బు ఖర్చు తప్ప మరో ప్రయోజనం ఉండదు. మన వంటింట్లో దొరికే కొన్ని వస్తువులతోనే మన అందాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. అది ఎలానో చూద్దాం ఈ వీడియోలో. తప్పకుండా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబర్ చేసుకోకపోతే కొత్త వారు సబ్స్క్రైబర్ చేసుకోండి. బెల్ ట్యాప్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావటం రావడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అయితే మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అదేమిటంటే ముఖ సౌందర్యానికి ఈ టిప్స్ ప్యాక్స్ తప్పకుండా వాడండి. మీ ముఖం తప్పకుండా సౌందర్యవంతంగా, అందంగా, కాంతివంతంగా మెరుస్తుంది. చాలా చల్లదనం కూడా ఉంటుంది ముఖం. రెండు చెంచాల శనగపిండి తీసుకొని, రెండు స్పూన్ల శనగపిండి తీసుకొని అందులో చిటికెడు పసుపు వేసి చిటికెడు పసుపు వేసి కొద్దిగా రోజు వాటర్ వేసి పేస్టులా చేసుకోవాలి. రెండు చెంచాల శనగపిండిని తీసుకొని అందులో చిటికెడు పసుపు వేసి కొద్దిగా రోజు వాటర్ వేసి పేస్ట్లో చేసుకోవాలి. ఆ తరువాత ఈ ప్యాక్ని ముఖానికి పట్టించి ఇరవై నిమిషాల పాటు ఆరనివ్వాలి. తరువాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముఖంపై ఉండే ముడతలు, నల్ల మచ్చలు తగ్గి ముఖం కాంతివంతంగా మారుతుంది. ముల్తాన మట్టి, రోజు వాటర్ కలిపి ప్యాక్ సిద్ధం చేసుకోవాలి. ఈ ప్యాక్ని ముఖానికి అప్లై చేసి ఆరిన తరువాత నీటితో ముఖం శుభ్రం చేసుకోవాలి. ఇది మీ ముఖానికి చల్లదనంతో పాటు మెరుపునిస్తుంది. పుదీనా ఫేస్ ప్యాక్ చర్మాన్ని కాంతివంతంగా మారుస్తుంది. పుదీనా ఆకులను మెత్తగా గ్రైండ్ చేసి ముఖానికి రాసుకోవాలి. ప్యాక్ ఆరిపోయాక చల్లని నీటితో ముఖాన్ని కడగాలి. దీనివల్ల ముఖం తాజాగా మారుతుంది. ఇలా ఈ చిట్కాని మీరు తప్పకుండా మీరు ప్రయోగించి మీ ఇంట్లో సామాగ్రితో చేసుకుంటే తప్పకుండా మీ ముఖము సౌందర్యవంతంగా, ఆరోగ్యకరంగా, తేజస్సుగా, తాజాగా, ఎంతో సౌందర్యవంతంగా మీ ముఖం అనేది తయారవుతుంది. Thank you for watching. జై హింద్, జై భారత్.